అందరికీ నమస్కారం అండి. Telugu kathala samputiకి స్వాగతం. నా పేరు శ్వేత. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ అత్తగారిని ఇంట్లో నుంచి వెళ్ళగొట్టిన కోడలికి ఆ అత్తగారి విలువ ఎలా తెలిసొచ్చిందో ఈ కథలో మనం చూద్దామండి. కథ పేరు అమ్మలాంటి అత్త. రచించిన వారు గన్నవరపు నరసింహమూర్తి గారు. కథలోనికి వెళ్లే ముందు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కథను పూర్తిగా విన్న తర్వాత లైక్ చేయడం, షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దండి. ఇంకెందుకండి ఆలస్యం, కథలోనికి వెళ్ళిపోదాం. పోస్ట్ అంటూ పోస్ట్ మ్యాన్ వచ్చి ఒక కవర్ ఇచ్చి వెళ్ళిపోయాడు. మాధవి ఆ కవరుని అందుకొని అది ఎక్కడి నుంచి వచ్చిందో చూసింది. అది ఆమె తల్లి సావిత్రి రాసిన ఉత్తరం. ప్రియమైన మధుకి, మీ అమ్మ ఆశీర్వదించి రాయునది. మీ నాన్నగారు చనిపోయి అప్పుడే 2 నెలలవుతోంది. ఆయన చనిపోయిన 13వ రోజు వెళ్ళిపోయిన మీ అన్నయ్యలు ఇప్పటిదాకా రాలేదు. ఈరోజు ఆయన 2వ మాసికం. అక్కడ వాళ్ళు దాన్ని పెడుతున్నారో లేదో కూడా నాకు తెలీదు. ఇకపోతే ఇక్కడ నేను ఒంటరిగా చాలా బాధపడుతున్నాను. నా ఆరోగ్యం సరిగ్గా ఉండటం లేదు. పైగా ఖర్చులకు నా దగ్గర డబ్బులు కూడా లేవు. ఊరెళ్ళిన తర్వాత నుంచి పంపిస్తామన్న మీ అన్నలు డబ్బు కూడా ఇప్పటిదాకా పంపించలేదు. వారం రోజుల క్రితం మందులకు అవసరమై పక్కింటి సీత పిన్నిని అడిగి ఆవిడ దగ్గర 200 అప్పు తీసుకున్నాను. మీ అన్నలకు ఉత్తరం రాసినా సమాధానం మాత్రం రాలేదు. అందుకే నీకు ఈ ఉత్తరాన్ని రాస్తున్నాను. మీ నాన్న చనిపోయిన తర్వాత మీరందరూ నన్ను ఒంటరిగా వదిలేయటం నన్ను కలిచివేస్తోంది. మీ అన్నయ్యలకైతే అది మొదటి నుంచి లేదు. కనీసం నువ్వైనా కన్నతల్లిని ఆదరిస్తావని ఆశిస్తున్నాను. ఈ సమస్యలతో, అనారోగ్యంతో ఇక్కడ నేను ఒంటరిగా మరి ఉండలేకపోతున్నాను. కాబట్టి ఈ ఉత్తరం అందిన వెంటనే నువ్వు అల్లుడు కలిసి వచ్చి నన్ను మీ ఊరికి తీసుకెళ్తారని కోరుతున్నాను. అర్థం చేసుకుంటావని ఆశిస్తూ మీ అమ్మ సావిత్రి అన్న ఉత్తరం ఆశాంతం చదివిన మాధవికి కళ్ళనీళ్లు తిరిగాయి. ఏం చెయ్యాలో ఆవిడకు తోచటం లేదు. నాన్నగారు చనిపోయిన తర్వాత అమ్మని ఎలాగైనా తనింటికి తీసుకురావటానికి ఆమె విశ్వప్రయత్నమే చేసింది. కానీ ఆమెకు భర్త వేణుకు ఆ విషయమై చాలాసార్లు జరిగిన ఘర్షణ దానికి అడ్డొచ్చింది. అప్పట్నుంచి మాధవి మానసికంగా కుంగిపోసాగింది. ఏమీ చెయ్యలేని నిస్సహాయత, భర్తని ఒప్పించలేని బలహీనత, ముఖ్యంగా తన అత్తగారితో ఆమె ప్రవర్తించిన తీరు దీనికి ఒక కారణం. ఆమెకు మెల్లిగా గతమంతా గుర్తుకు రాసాగింది. రాజారావు సావిత్రమ్మ దంపతులకు 3 పిల్లలు.
ఇద్దరు కొడుకులకు 4 ఏళ్ల క్రితమే పెళ్ళైతే కూతురు మాధవికి పెళ్ళై 3 సంవత్సరాలయ్యింది. మాధవిని జిల్లా పరిషత్ స్కూల్లో సైన్స్ టీచరుగా పనిచేస్తున్న వేణుకి ఇచ్చి పెళ్లి చేశారు. వేణు నాన్నగారు చిన్నప్పుడే చనిపోవటంతో వాళ్ళమ్మ రాజేశ్వరి అన్నీ తానే అయి పెంచి పెద్ద చేసింది. వేణుకి టీచరుగా ఉద్యోగం వచ్చిన తర్వాత సాంప్రదాయ కుటుంబమని తెలిసిన రాజారావు కూతురు మాధవితో పెళ్లి జరిపించింది ఆవిడ. కానీ పెళ్ళైన 6 నెలలకే మాధవి వేణుని పోరుపెట్టి ఆ ఊరి నుంచి దూరంగా బదిలీ చేయించింది. ఈ ఊరి నుంచి బదిలీ అయితే అత్తగారు తమతో రాదని మాధవి ఆలోచన. కానీ ఒక్కగానొక్క కొడుకు వేణుని వదలటం ఇష్టం లేక వాళ్లతో పాటు తాను కూడా ఆ ఊరికి బయలుదేరింది ఆ అత్తగారు. కానీ వెళ్ళిన వారం రోజుల తర్వాత మాధవి నిజస్వరూపం బయటపడింది. చీటికి మాటికి అత్తగారితో గొడవలు పెట్టుకునేది. రాజేశ్వరికి తెల్లవారగానే మడిగా పూజ చేసుకోవటం అలవాటు. కానీ దానివల్ల తమకు నిద్రాభంగమవుతోందని మాధవి అత్తగారితో తగవు పెట్టుకునేది. దానివల్ల మాట మాట పెరిగి మాధవి అలిగి పుట్టింటికి వెళ్ళిపోయింది. తన వల్ల కొడుకు కోడలికి మధ్య గొడవలు రావటం ఇష్టం లేక రాజేశ్వరి సొంత ఊరికి వెళ్ళిపోయింది. అయితే రాజేశ్వరికి ఆర్థికపరమైన ఇబ్బందులేం లేవు. భర్త ఉద్యోగం వల్ల వచ్చే పింఛను, దానికి తోడు వారసత్వపు ఆస్తి 10 ఎకరాల పొలం ఆమె పేరిటే ఉంది. పెద్ద ఇల్లు. కాకపోతే ఆ వృద్ధాప్యంలో ఒక్కగానొక్క కొడుకు దగ్గర మనవళ్లతో కాలం గడిపేయాలన్న కోరిక మాత్రం తీరనందుకు ఆమెకు చాలా బాధగా ఉండేది. రాజేశ్వరి ఇంటి నుంచి వెళ్ళిపోయిన తర్వాత మాధవి పుట్టింటి నుంచి వేణు దగ్గరికి వచ్చేసింది. అప్పట్నుంచి వేణుకి మాధవికి గొడవలు మొదలయ్యాయి. తన తల్లిని కావాలనే బాధలు పెట్టి ఇంటి నుంచి పంపించేసిందని మాధవిపై వేణుకి అంతర్గతంగా చాలా కోపంగా ఉంది. చిన్నప్పట్నుంచి తండ్రి లేకపోయినా తనను ప్రాణంగా పెంచి పెద్ద చేసిన తల్లంటే వేణుకి పంచప్రాణాలు. ఇంతలో మాధవి తండ్రి రాజారావు ఆకస్మికంగా చనిపోవటంతో సావిత్రమ్మ ఒంటరిదయ్యింది. కానీ మాధవి తండ్రి రాజారావు పెద్దగా ఆస్తులేవీ మిగల్చకపోవటంతో సావిత్రమ్మ బతుకు దుర్భరమై పిల్లల మీదే ఆధారపడాల్సొచ్చింది. కొడుకుల నిరాదరణకు గురైన తల్లిని తనింటికి తీసుకొస్తానని మాధవి చెప్పినప్పుడల్లా వేణు అభ్యంతరం చెప్పేవాడు.
తన తల్లిని మాధవి కావాలనే తన ఇంటి నుంచి బయటికి పంపేసిందని, అందుకని ఆమె తల్లి కూడా ఇక్కడికి రాకూడదని అతను తెగేసి చెప్పడంతో మాధవికి ఏం చెయ్యాలో పాలుపోలేదు. ఒక పక్క తల్లి పడుతున్న బాధలు, ఇంకో పక్క ఏమీ చెయ్యలేని నిస్సహాయ స్థితి. అటువంటి సమయంలో తల్లి నుంచి వచ్చిన ఈ ఉత్తరం ఆమెలో మరింత అలజడిని రేపింది. ఉత్తరం పూర్తిగా చదివిన తర్వాత మాధవిలో నైరాశ్యం చోటు చేసుకుంది. దీనికంతటికీ తన ప్రవర్తననే కారణం. తను తన అత్తగారితో సరిగ్గా ప్రవర్తించుండుంటే ఈ బాధలు అస్సలు ఉండేవే కాదు. చక్కగా తన తల్లి, తన అత్తగారు ఒకరికొకరు తోడుగా ఉండేవారు. ఈ ఆలోచన రాగానే ఆమెకు కళ్ళనీళ్లు తిరిగాయి. అప్పటికి 2 రోజుల క్రితం వేణు ఆఫీస్ పని మీద విశాఖపట్నం వెళ్ళాడు. ఆ రోజు తనతో గొడవపడి వెళ్ళినవాడు ఇప్పటిదాకా ఇంటికి ఫోన్ కూడా చేయలేదు. ఆ ఆలోచనతో ఆమె మస్తిష్కం వేడెక్కిపోయింది. ఎలాగైనా వేణుని ఒప్పించి అమ్మని తీసుకురావాలి. కానీ వేణు అందుకు ససేమిరా ఒప్పుకోడు కదా. అందుకే కొన్నాళ్లపాటు అమ్మని అక్కడే ఉండమని, వీలు చూసుకొని తనను ఇక్కడికి తీసుకొస్తానని ఉత్తరం రాద్దామని నిర్ణయించుకొని పెన్ను కోసం వేణు జేబులో చెయ్యి పెట్టిన ఆమెకు ఒక ఇన్లాండ్ లెటరు కనిపించటంతో ఆశ్చర్యపోతూ దాన్ని విప్పు చూసింది. అది తన అత్తగారు వేణుకి రాసిన ఉత్తరం. దాని మీద తమ ఇంటి అడ్రస్ కాకుండా అతని స్కూల్ అడ్రస్ రాసి ఉంది. అంటే తను చదవకూడదని రాసిన ఉత్తరంలా ఉంది. అందులో ఇలా ఉంది: ప్రియమైన వేణుకి మీ అమ్మ ఆశీర్వదించి రాయునది. అక్కడ నువ్వు, కోడలు మాధవి కూడా కులాసాగా ఉన్నారని తలుస్తాను. ఇక అసలు విషయానికొస్తే ఈ మధ్యన్నే మీ మామగారు చనిపోవటంతో మీ అత్తగారిని పరామర్శించడానికి వాళ్ళ ఊరు వెళ్ళొచ్చాను. ఆమె అక్కడ ఒంటరిగా చాలా దుర్భరమైన స్థితిలో ఉంది. మీ బావమరుదులిద్దరూ మీ మామగారి కర్మకాండలు పూర్తయిన తర్వాత వెళ్ళిపోయిన వారు మళ్ళీ తిరిగి రాలేదట. ఆమె పోషణకు డబ్బులు కూడా పంపించటం లేదట. ఆఖరికి మీరందరూ ఉండి కూడా ఆమెను అలా ఒంటరిగా వదిలేయటం నాకు చాలా బాధ అనిపించింది. ఇంత దరిద్రంలో బ్రతికే బదులు మీ కూతురింటికి వెళ్ళకపోయారా అని నేను అడిగితే నువ్వు ఒప్పుకోవటం లేదని నీ భార్య చెప్పిందట. అందుకే నేను ఈ ఉత్తరం నీకు మాత్రమే రాస్తున్నాను. నన్ను నీ భార్య సరిగ్గా చూడలేదన్న కోపంతో పుట్టెడు దుఃఖంలో ఉన్న నీ అత్తగారిని నీ ఇంటికి తీసుకురావద్దనడం చాలా తప్పురా వేణు. ప్రతి వారికి జీవితంలో ఇటువంటి కష్టాలు వస్తూనే ఉంటాయి. ఆమె మీ అత్తగారని కాదు, అవసాన దశలో ఉన్న ఓ వృద్ధురాలు. ఆమె కూడా నీ మాతృ సమానురాలే. అల్లుడు కూడా కొడుకు సమానుడే.
తల్లిదండ్రులు కష్టాలలో ఉన్నప్పుడు ఆదుకోవలసిన ధర్మం కొడుకులకే కాదు, కూతుళ్ళకు కూడా ఉంటుంది. ఆ ధర్మాన్ని మీ అత్తగారిని మీ ఇంటికి తీసుకురావటం ద్వారా నువ్వు నిర్వర్తించు. అది నిన్ను కాపాడుతుంది. వేణు, మాధవి జీవితంలో ఆటుపోట్లు తెలియని వ్యక్తి. అదీగాక నేను మీ దగ్గర లేకపోయినా నేను మన ఊళ్ళో హాయిగానే బ్రతుకుతున్నాను. నాకంటూ మీ నాన్నగారిచ్చిన ఇల్లు, పొలము అన్నీ ఉన్నాయి. కానీ అవేమీ లేని మీ అత్తగారికి పిల్లల అండా కావాలి. ఇప్పుడు ఆమెను నువ్వే ఆదుకోవాలి. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ఆమెను ఆదుకోవటం మానవ ధర్మం. నీకు నా మీద వీసమెత్తు గౌరవమున్నా వెంటనే వెళ్ళి ఆమెను మీ ఇంటికి తీసుకెళ్ళు. ఆ పని వెంటనే చేస్తావని ఆశిస్తూ మీ అమ్మ రాజేశ్వరి అని రాసి ఉన్న ఉత్తరాన్ని చదివిన మాధవికి కంటనీరు ధారాపాతంగా కారసాగింది. తన అత్తగారిది నిజంగా అమృత హృదయం. తను ఆమె విషయంలో చాలా తప్పుగా ప్రవర్తించింది. అలా ఆలోచిస్తూ సోఫాలో కూర్చుండిపోయింది. అలా ఎంతసేపు కూర్చుందో తెలీదు గాని ఇంతలో తలుపు చప్పుడవటంతో ఈ లోకంలోకొచ్చి తలుపు తీసింది. ఎదురుగా భర్త వేణు, వెనకనే తన తల్లి నిలబడి ఉన్నారు. తనని క్షమించమని భర్తని అడిగే వరకు ఆమె మనసు శాంతించలేదు. ఈ కథ ఇంతటితో సమాప్తమండి. విన్నారుగా, అత్తగారిని ఇంట్లో నుంచి బయటకి గెంటేసిన కోడలికి ఆ అత్తగారి విలువ ఎలా తెలిసొచ్చిందో. మరి ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి. మీ యొక్క విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంత మంచి కథను మనకు అందజేసిన గన్నవరపు నరసింహమూర్తి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దామండి. నమస్కారం.